నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము ఏకచత్వారింశః సర్గః నలభై ఒకటవ సర్గ. శ్రీరాముని అరణ్య గమనముచే అంతఃపుర స్త్రీల విలాపము, నగరవాసులు శోకముతో వ్యాకులత చెందుట. తస్మింస్తు పురుష వ్యాఘ్రే వినిర్యాతి కృతాంజలౌ ఆర్తశబ్దోథ సంజజ్ఞే స్త్రీణామంతఃపురే తదా. పురుషశ్రేష్ఠుడైన ఆ రాముడు నమస్కరించుచు అరణ్యమునకు బయలుదేరగానే అంతఃపురములోని స్త్రీలు దుఃఖార్తులై ఏడ్చిరి. అనాథస్య జనస్యాస్య దుర్బలస్య తపస్వినః యో గతిః శరణం చాసీత్ సనాథః క్వను గచ్చతి. రక్షకుడు లేనివారము, దుర్బలులము, దీనులము అయిన మా అందరికిని ఏ రాముడు గతి అయి రక్షకుడుగా ఉండెనో అట్టి మా రక్షకుడైన రాముడు ఎక్కడికి పోవుచున్నాడో. నక్రుధ్యత్యభిశప్తోసి క్రోధనీయాని వర్జయన్ క్రుద్ధాన్ ప్రసాదయన్ సర్వాన్ సమదుఃఖ క్వచిద్గతః. ఎవరైనను నిందించినను కోపగించెడివాడు కాదు, కోపము కలిగించు పనులను చేసేవాడే కాదు. కోపము వచ్చిన వారి పట్ల కోపము పోవునట్లు బ్రతిమాలడివాడు, అందరితో సమముగా దుఃఖమును పంచుకొనడివాడు. అట్టి రాముడు ఎక్కడికి వెళ్ళిపోయినాడో. కౌసల్యాయాం మహాతేజా యథా మాతరి వర్తతే తథా యో వర్తతే స్మాసు మహాత్మా క్వను గచ్చతి. మహాతేజశాలి అయిన రాముడు తన తల్లి అయిన కౌసల్య విషయమున ఏ విధముగా ప్రవర్తించెడివాడో మా విషయమునందు కూడా అట్లే ప్రవర్తించెడివాడు. అట్టి ఆ మహాత్ముడు ఎక్కడికి పోవుచున్నాడో. కైకేయ్యా క్లిశ్యమానేన రాజ్ఞా సంచోదితో వనం పరిత్రాతా జనస్యాస్య జగతః క్వను గచ్చతి. మా అందరినీ ఈ జగత్తును కూడా రక్షించు రాముడు కైకేయి నిర్బంధించగా దశరథునిచే వనమునకు వెళ్ళుమని ప్రేరేపింపబడి ఎక్కడికి పోవుచున్నాడో. అహో నిశ్చేతనో రాజా జీవలోకస్య సంప్రియం ధర్మ్యం సత్యవ్రతం రామం వనవాసే ప్రవత్స్యతి.
ఈ రాజు ప్రాణులందరికీ ఇష్టుడు, ధర్మపరాయణుడు, సత్యవ్రతుడు అయిన రాముడిని వనవాసమునకు పంపివేయుచున్నాడు. ఈతనికి బుద్ధి లేదు. ఎంత ఆశ్చర్యము! ఇతి సర్వా మహిష్యస్తా వివత్సా ఇవ ధేనవః రురుదుశ్చైవ దుఃఖార్తాః సస్వరం చ విచుక్రుశః. ఈ విధముగా ఆ రాజభార్యలందరూ తమ దూడల నుండి దూరమైన ఆవుల వలె దుఃఖముచే పీడింపబడి బిగ్గరగా ఏడ్చిరి. సతమంతఃపురే ఘోరమార్తశబ్దం మహీపతిః పుత్రశోకాభిసంతప్తః శ్రుత్వా చాసీత్సు దుఃఖితః. ముందుగానే పుత్రశోకముతో బాధపడుచున్న ఆ రాజునకు అంతఃపురములో నుండి వచ్చిన ఆ ఏడుపును వినగానే దుఃఖము రెట్టింపాయెను. నాగ్నిహోత్రాణ్యహూయంత నాపచన్ గృహమేధినః అకుర్వన్న ప్రజాః కార్యం సూర్యశ్చాంతరధీయత. అప్పుడు ద్విజులు అగ్నిహోత్రములను చేయలేదు, గృహస్థుల ఇండ్లలో వంటలు వండలేదు, ప్రజలు తమ తమ పనులు చేయలేదు, సూర్యుడు కూడా కనబడకుండా పోయెను. వ్యసృజన్ కబలాన్నాగా గావో వత్సాన్న పాయయన్ పుత్రం ప్రథమజం లబ్ధ్వా జననీనాభ్యనందత. ఏనుగులు నోటిలోనున్న కబలములను కక్కివేసెను. గోవులు దూడలకు పాలు ఇవ్వలేదు. తొలిసారిగా కుమారుడు పుట్టినను తల్లి అందులకు సంతోషించలేదు. త్రిశంకుర్లోహితాంగశ్చ బృహస్పతి బుధావపి దారుణాః సోమమభ్యేత్య గ్రహాః సర్వే వ్యవస్థితాః. త్రిశంకువు, కుజుడు, గురుడు, బుధుడు క్రూరగ్రహములన్నీయు చంద్రునితో కలసియుండెను. నక్షత్రాణి గతార్చీంషి గ్రహాశ్చ గత తేజసః విశాఖాస్తు సధూమాశ్చ నభసి ప్రచకాశిరే. నక్షత్రముల కిరణములు లోపించెను, గ్రహముల తేజస్సు తగ్గిపోయెను. కోశల దేశ నక్షత్రమైన విశాఖను ఆకాశమునందు ధూమము ఆవరించెను. కాళికానిల వేగేన మహోదధిరివోత్థితః రామే వనం ప్రవ్రజితే నగరం ప్రచచాలతత్. సముద్రము ప్రళయకాలమునందలి వాయువేగము చేత పొంగినట్లు పొంగెను. రాముడు అరణ్యమునకు ప్రయాణము కాగానే ఆ నగరమంతయు చలించెను. దిశ పర్యాకులాః సర్వాస్తిమిరేణేవ సంవృతాః నగ్రహానాపి నక్షత్రం ప్రచకాశే న కించన.
దిక్కులన్నీయు వ్యాకులములై చీకటి కమ్మినట్లుండెను. గ్రహములు కాని నక్షత్రములు కాని మరేమియు కాని ప్రకాశించలేదు. అకస్మాన్నాగర సర్వో జనో దైన్యముపాగమత్ ఆహారేవా విహారేవా నకశ్చిదకరోన్మనః. నగరములోని పౌరులందరినీ అకస్మాత్తుగా దైన్యము ఆవహించెను. ఆహారమునందు కాని విహారమునందు కాని ఏ ఒక్కని మనస్సు కూడా ప్రవర్తించలేదు. శోకపర్యాయ సంతప్త సతతం దీర్ఘముచ్ఛ్వసన్ అయోధ్యాయాం జన సర్వ శుశోచ జగతీపతిం. అయోధ్యలోని జనులందరూ శోక పరంపరచే పీడితులై నిరంతరము దీర్ఘముగా నిట్టూర్చుచూ దశరథ మహారాజును గూర్చి దుఃఖించిరి. బాష్పపర్యాకులముఖో రాజమార్గగతో జనః నహృష్టో లక్ష్యతే కశ్చిత్ సర్వః శోకపరాయణః. రాజమార్గములోనున్న జనుల ముఖములు కన్నీళ్లతో కలుషములై ఉండెను. సంతోషముతోనున్నవాడు ఒక్కడునూ కనబడలేదు. ప్రతి ఒక్కడునూ దుఃఖముతో నిండి ఉండెను. నవాతి పవనః శీతో నశశీ సౌమ్య దర్శనః న సూర్యస్తపతే లోకం సర్వం పర్యాకులం జగత్. ఆ సమయమున వాయువు చల్లగా వీచలేదు. చంద్రుడు చూచుటకు సౌమ్యముగా లేకుండెను. సూర్యుడు ఎండ కాయలేదు. జగత్తంతయు వ్యాకులముగా ఉండెను. అనర్థినః సుతాః స్త్రీణాం భర్తారో భ్రాతరస్తథా సర్వే సర్వం పరిత్యజ్య రామమేవాన్వచింతయన్. పుత్రులకు తల్లుల విషయమునను భర్తలకు భార్యల విషయమునను ఆసక్తి తగ్గినది. సోదరులు పరస్పరము ఆసక్తి లేనివారైరి. అందరును అన్నింటినీ విడిచిపెట్టి రాముని గూర్చియే ఆలోచించుచుండిరి. ఈ శ్లోకానికి భావము చాలా అధ్యాహారాలు తెచ్చుకొని చెప్పవలసి ఉన్నది. దీనికి బదులు ప్రాచ్య రామాయణంలోని పాఠం బాగున్నది. నా చింతయత్సుతాన్ కశ్చిన్న చ భర్తృంస్తథా స్త్రియః న కాంతం కామినీ కాచిన్న చ కామీ వరాంగనాం నాససాదరతిం కశ్చిచ్చోక సంవిఘ్న మానసః. ఎవ్వడును తన కుమారులను గూర్చి ఆలోచించలేదు. స్త్రీలు తమ భర్తలను గూర్చి ఆలోచించలేదు. కామిని తన ప్రియుని వద్దకు కాని ప్రియుడు తన ప్రేయసి వద్దకు కాని వెళ్ళలేదు. ప్రతి ఒక్కడూ దుఃఖాక్రాంతమైన మనస్సుతో ఆనందమును పొందలేదు అని వీటి భావము. ఏతు రామస్య సుహృదః సర్వే తే మూఢచేతసః శోకభారేణ చాక్రాంతాః శయనం న జహుస్తదా. అప్పుడు రాముని స్నేహితులందరునూ దుఃఖభారముతో నిండి ఏమియును చేయుటకు తోచక తమ పడకలను విడువకుండిరి. తతస్త్వయోధ్యారహితా మహాత్మనా పురందరేణేవ మహీస పర్వతా చచాలఘోరం భయశోక పీడితా సనాగయోధాశ్వగణాననాద చ. రాముడు లేని ఆ అయోధ్య దేవేంద్రుడు లేని పర్వతాది సహితమగు భూమివలే భయశోకముల వలన కలిగిన పీడతో భయంకరముగా చలించెను. అక్కడనున్న గజములు, యోధులు, అశ్వములు కూడా మిక్కిలి ధ్వని చేస్తూ ఏడ్చెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే ఏకచత్వారింశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.